Hi friends, welcome to YouTube channel. ఈ ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ ప్రైజ్ గెలుచుకునే ఛాన్స్ మీకు ఉంది. సో దీంతో పాటు ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాము. హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ డన్ అని పెట్టండి. దాంతోపాటు nine one double three five eight four double nine వన్కి మెసేజ్ చేయండి. ఎవరైతే కామెంట్ చేసి మా నంబర్కి మీ మొబైల్ నెంబర్తో మెసేజ్ చేస్తారో వాళ్ళకి మేము కాల్ చేసి ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తున్నాము ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి. సో దాంతోపాటు ఫిఫ్టీ థౌజండ్ క్యాష్ ప్రైజ్ కూడా ఇస్తున్నాము. ఇది కంప్లీట్గా ఫ్రీ. సో ఓకేనా? ఎందుకు మా ఛానల్ ఏంటంటే my Telugu construction movies ఇది. సో ఇక్కడ మేము ఏంటి చేస్తాము అని అంటే కన్స్ట్రక్షన్స్, దాంతోపాటు హౌస్ ప్లానింగ్స్, కాంట్రాక్ట్స్ చేస్తూ ఉంటాము. సో మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాము. సో మీరే మా సెలబ్రిటీస్, ఈ సబ్స్క్రైబర్స్ని మా సెలబ్రిటీస్గా ట్రీట్ చేసి give away fifty thousand cash prize ఇస్తున్నాము. ఆఫీస్ వచ్చేసి కప్రా మున్సిపల్ ఆఫీస్ ముంగట ఉంటుంది, న్యూ మున్సిపల్ ఆఫీస్ దగ్గర. సో ఎవరికైనా డౌట్స్ ఉన్నా మమ్మల్ని అప్రోచ్ అయ్యి మాట్లాడవచ్చు మాతో. సో నా నంబర్ వచ్చేసి nine one double three five eight four double nine one. So ఎంతమందిని మీరు సబ్స్క్రైబ్ చేయించుకుంటే ఈ లక్కీ ఫిఫ్టీ థౌజండ్ గెలుచుకునే ఛాన్స్ ఉంది. సో దాంతోపాటు మీ స్పెషల్ బర్త్డేస్కి, తర్వాత మీకు తెలిసిన మ్యారేజ్ డేస్కి, యానివర్సరీ డేస్కి, ఇలా ఏ స్పెషల్ డేస్ ఫెస్టివల్స్కి మాకు లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తున్నాము. సో మన ఛానల్ని మీరు ఎంత లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే అంత బెనిఫిట్ ఛానల్కి. సో మీరు ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఒక పది మందిని సబ్స్క్రైబ్ చేయించండి. సో నా పేరు వచ్చేసి స్వర్ణాకర్ రెడ్డి. నేను ఒక లైసెన్స్ సివిల్ ఇంజనీర్ని. సో నేను ఏం జాబ్ చేస్తాను అంటే మన హౌస్ ప్లాన్స్ ఉంటాయి. సో హౌస్ ప్లాన్స్ అంటే మన ఇల్లులు కట్టుకునేటప్పుడు ప్లానింగ్ ఉంటుంది కదా, అవన్నీ చేస్తాం. దాంతోపాటు స్టీల్ డిజైనింగ్, స్ట్రక్చరల్ డిజైనింగ్ ఇవన్నీ కూడా మేము చేస్తూ ఉంటాము. దాంతోపాటు కాంట్రాక్ట్స్ కూడా చేస్తాము. మన గవర్నమెంట్ కాంట్రాక్ట్స్, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ ఇవన్నీ చేస్తూ ఉంటాము. సో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు కన్స్ట్రక్షన్స్ ఉన్నా, హౌస్ ప్లానింగ్ కావాలన్నా, మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా మాకు కాల్ చేయండి, తప్పకుండా మేము సపోర్ట్ చేస్తాం. సో దాంతోపాటు ఇమీడియట్గా fifty thousand cash prize monthly once ఇస్తున్నాము. సో లక్కీ సబ్స్క్రైబర్స్కి ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాము. మీరు ఛానల్ని ఇప్పుడే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఫ్రీ గిఫ్ట్స్ తీసుకోండి. సో దీంతో పాటు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా హౌస్ ప్లాన్స్ ఉన్నాయి అని తీసుకొని వస్తే మా దగ్గరికి వాళ్ళకి ఫ్రీగా చేసిస్తాము. సో ఇటువంటి హౌస్ ప్లానింగ్ ఏది కావాలన్నా మీకు ఇమీడియట్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. Thank you.